మహారాష్ట్రలో విపక్ష కూటమి మహావికాస్ అఘాడీలో పార్టీల మధ్య సీట్ల పంపకాలు పూర్తయ్యాయి. మహారాష్ట్రలో ఉన్న నలభై ఎనిమిది స్థానాల్లో శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం అత్యధికంగా ఇరవై ఒక స్థానాల్లో పోటీకి దిగనుంది. కాంగ్రెస్ పదిహేడు, ఎన్సీపీ శరద్ పవార్ వర్గం పది స్థానాల్లో బరిలోకి దిగనున్నాయి. ఏప్రిల్ పంతొమ్మిది నుంచి మే ఇరవై వరకు ఐదు విడతల్లో మహారాష్ట్రలో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి.
మహారాష్ట్రలో సార్వత్రిక ఎన్నికల కోసం విపక్ష కూటమి మహావికాస్ అఘాడీలో సీట్ల పంపకాలు కొలిక్కి వచ్చాయి. మహారాష్ట్రలో మొత్తం నలభై ఎనిమిది లోక్సభ స్థానాలు ఉండగా శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం అత్యధికంగా ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేయనుంది. కాంగ్రెస్ పార్టీ పదిహేడు, ఎన్సీపీ శరద్ పవార్ వర్గం పది చోట్ల బరిలోకి దిగనున్నాయి. భారతీయ జనతా పార్టీని ఓడించడమే తమ కూటమి ప్రధాన లక్ష్యమని శివసేన యూబీటీ అధినేత ఉద్ధవ్ ఠాక్రే ఉద్ఘాటించారు. Uddhav Thackeray, N C P S P chief Sharad Pawar, Congress Maharashtra అధ్యక్షులు నానా పటోల్ సీట్ల పంపకాలపై సంయుక్తంగా ప్రకటన చేశారు. గత కొన్ని వారాలుగా విస్తృత సంప్రదింపుల అనంతరం ఈ పార్టీల మధ్య సీట్ల పంపకాలపై అంగీకారం కుదిరింది. ఒప్పందంలో భాగంగా శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గానికి Mumbai South, Mumbai South Central, Mumbai North West, Mumbai North East, Jalgaon, Parbhani, Nashik, Palghar, Kalyan, Thane, Raigad, Maval, Osmanabad, Ratnagiri, Sindhudurg, Buldhana, Hatkanangale, Aurangabad, Shirdi, Sangli, Hingoli, Yavatmal, Washim స్థానాలు దక్కాయి. నందూర్బార్, ధూలే, అకోలా, అమరావతి, నాగ్పూర్, భండారా గోండియా, గడ్చిరోలి, చిమూర్, Chandrapur, Nanded, Jalna, Mumbai North Central, Mumbai North, Pune, Latur, Solapur, Kolhapur, Ramtek స్థానాల్లో కాంగ్రెస్ పోటీ చేయనుంది. బారామతి, షిరూర్, సతారా, భివండి, దిండోరి, మాధా, రావర్, వర్ధన్, అహ్మద్ నగర్ సౌత్, బీడ్ స్థానాల్లో ఎన్సీపీ శరద్ పవార్ వర్గం బరిలో దిగనుంది. ఏప్రిల్ పంతొమ్మిది నుంచి మే ఇరవై వరకు ఐదు విడతల్లో మహారాష్ట్రలో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. మరోవైపు మహారాష్ట్రలో అధికార ఎన్డీఏ కూటమిలో ఇదివరకే సీట్ల పంపకాలు పూర్తయ్యాయి. నలభై ఎనిమిది స్థానాలకు గాను భాజపా అత్యధికంగా ఇరవై తొమ్మిది చోట్ల బరిలోకి దిగనుంది. శివసేన పదమూడు, ఎన్సీపీ నాలుగు స్థానాల్లో పోటీ చేయనున్నాయి. రాజ్ ఠాక్రేకు చెందిన మహారాష్ట్ర నవనిర్మాణ సేన, రాష్ట్రీయ సమాజ్ పక్ష చెరో స్థానంలో పోటీ చేయనున్నాయి.